ఇటీవల కొందరు సైంటిస్టులు మ్యూజియానికి వెళ్ళారట. అక్కడ వారికి జరిగిన సంఘటన పలు దేశాల్లో ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇది లండన్లో జరిగిందని తెలుస్తోంది. అసలు ప్రతి 3 నెలలకు ఒకసారి ఆ మ్యూజియంలో విగ్రహాలు, పాత వస్తువులు ఎలా ఉన్నాయి, వాటికి క్రాక్స్ ఏమైనా వచ్చాయా లేదా, ఆ వస్తువులు ఎలా ఉన్నాయనేది పరిశీలన జరుగుతుంటుంది. ఈ సమయంలో వారు ఎప్పటిలాగా చెకింగ్ చేస్తున్న సమయంలో ఓ విగ్రహం వారిని మరింత ఆకట్టుకుంది. అంతేకాదు, ఆ విగ్రహం చూస్తే కొంచెం పగిలినట్టు అనిపించింది. ఇక క్రాక్ వచ్చిన చోట రిపేర్ చేయాలని భావించారు అధికారులు. విగ్రహం బయటకు తీశారు. సైంటిస్టులు దాన్ని టెస్ట్ చేసే సమయంలో ఆ విగ్రహం నుంచి ఏకంగా మనిషి బయటపడ్డాడు. ఒక్కసారిగా ఆ పరిమాణం చూసి షాక్ అయ్యారు శాస్త్రవేత్తలు. ఇక అది చూస్తే 1000 సంవత్సరాల నాటి విగ్రహం అని తెలుస్తోంది. అందులో నుంచి మనిషి రావడం ఏంటి అని ఆశ్చర్యపోయారు. అయితే ఆ విగ్రహంలో ఉంది చనిపోయిన మనిషి శరీరం. కానీ ఆ విగ్రహం తయారు చేసిన విధానం తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అత్యంత ఖరీదైన లోహంతో ఆ చనిపోయిన వ్యక్తిని విగ్రహంలా కూర్చోబెట్టి పూత పూసారని, అందుకే విగ్రహం క్రాక్ వచ్చి ఇలా బయటపడిందని చెబుతున్నారు. దీన్ని మాస్టర్ బుద్ధ అని అంటున్నారు. ఇక ఆ విగ్రహం లోపల బాడీ ఎలా ఉందో అలాగే ఆ విగ్రహం కూడా ఉందని చెబుతున్నారు. ఇక ఆ విగ్రహం చూసిన వారు కూడా షాక్ గురవుతున్నారు. అయితే ఈ విగ్రహంపై ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.